అవ్వ ఆదాములకు ఇద్దరు కొడుకులు పుట్టారు. ఎవరు? కయీను, హేబెలు. చెప్పండి, ఎవరు? కయీను ఏం చేసేవాడు? కయీను ఏం చేసేవాడు? వ్యవసాయ పని చేసేవాడు. హేబేలు ఏం చేసేవాడు? గొర్రెల కాపరి. గమనించండి, పంట పొలంలో ప్రథమ ఫలం ఇచ్చినట్లుగా బైబిల్లో రాస్తుంది. పంట పొలంలో ఫలం ఇవ్వటం అనేది అదేదో బలహీనమైనటువంటి హేయమైన బలేం కాదు. తనకు కలిగిన దానిలో తాను ఇచ్చాడు. హేబేలు గొర్రెల కాపరి కనుక ఆ గొర్రెలను తీసుకొచ్చి బలిద్దాం అనుకున్నాడు. అయితే మొట్టమొదట దేవుని సన్నిధికి అర్పణ తెచ్చిన మొట్టమొదటి వ్యక్తి ఎవరయ్యంటే కయీను. దేవునికి బలిపీఠం కట్టిన వ్యక్తి ఎవరయ్యంటే కయీను. నేను మిమ్మల్ని అడుగుతా, దేవునికి అర్పణ అర్పించాలి అనే ఆలోచన వచ్చిందంటే అతడు ఆత్మీయుడై ఉంటాడా, శరీర సంబంధమైన మనుషుడు అన్నావా? నో డౌట్, ఆత్మీయుడే. దేవుడు అనేటువంటి మనసు ఉండటాన్ని బట్టే బలిపీఠం కట్టాడు. సరే, బలిపీఠం కట్టాడు. అన్నను చూసి తమ్ముడు, అరే మా అన్న దేవుని కానుక తీసుకొచ్చి బలిపీఠం కట్టాడు, నేనెందుకు బలిపీఠం కట్టకూడదని తాను బలిపీఠం కట్టి శ్రేష్టమైన దాన్ని దేవునికి అర్పించాడు. కారణం ఏదైనా, నా వైపు చూడండి, కారణం ఏదైనా దేవుడు హేబేలు బలిని అంగీకరించాడు, కయీను బలిని అంగీకరించలేదు. ఇప్పుడు కయీను బలిని అంగీకరించకపోతే కయీను చేయాల్సింది ఏంటంటే తమ్ముడి దగ్గరికి వెళ్ళి, రే తమ్ముడు, నీ బలిని దేవుడు అంగీకరించాడు, నా బలిని ఎందుకు అంగీకరించలేదురా? నేనంటే దేవునికి ఇష్టం లేదా? నిన్ను ఇష్టపడటానికి కారణం ఏంటి అని హేబేలుని అడగాలి. సరే, తమ్ముడిని అడగటం తనకు చిన్నతనం అయితే ఏ దేవునికి బలి అర్పించడానికి వెళ్ళాడో ఆ దేవుని దగ్గరికి వెళ్ళి, దేవా నా బలి ఎందుకు అంగీకరించలేదు అని అంటే బాగుండేది. అది చేయలేదు, ఇది చేయలేదు. ఏం చేశాడో తెలుసా? తన తోబుట్టు మీద అసూయపడి కోపం తెచ్చుకొని ముఖాన్ని చిన్నబుచ్చుకున్నాడు. బిడ్డలారా, అసూయ అనే ఒక చిన్న పాపం నక్షత్రం లాంటి కయీనును నరహంతకుడుగా మార్చింది. సరే, నా బలి అంగీకరించలేదు. సరే, బలి అంగీకరించనందువల్ల తన ముఖం మార్చుకున్న సంగతి ఎవరు చూశారు? ఆకాశమందలి దేవుడు చూసి, దేవుడే కయీను దగ్గరకు వచ్చి, కయీను, సత్క్రియలు చేసిన యెడల నువ్వు తల పైకెత్తుకోవా? సత్క్రియలు చేయకపోవటాన్ని బట్టి నేను నీ బలి అంగీకరించలేదు అని దేవుడు తన వాక్యం ద్వారా కయ్యూనుతో మాట్లాడాడు. యేసయ్యకి మహిమ కలుగును గాక. మరి ఈ మాట మాట్లాడిన తర్వాత కయీను తన బ్రతుకు దిద్దుకున్నాడా? దిద్దుకోవాలా. మీకు ఒక మాట చెప్తాను, మనిషి జీవితంలో తను ఎక్కువగా వినటానికి ఇష్టపడేది ఏదయ్యంటే ఎదుటివాడి చెడు.
తాను వినటానికి ఇష్టపడంది ఏదో తెలుసా? ఎవరైనా తన చెడు చెప్తే ఆ మాట మాత్రం పొరపాటున వినడం. ఇది మనుషులకున్న గొప్ప అలవాటు. మనుషులంటే ఎవరు? మనమే. నన్ను ఎందుకు కలుపుతారమ్మా, మీ సంగతి మీరు చెప్పుకోండి. రైట్. ఆ మనుషులంటే ఎవరు? ఈ మనిషికి ఉండే గుణం ఏంటంటే, బయట వాళ్ళ చెడు ఎవరైనా చెప్తా ఉంటే చెవులు చాట చెవుల్లాగా చేసుకొని, అట్టా జరిగిందా వదినా, వాళ్ళ అమ్మాయి అట్టా చేసిందా వదినా, వదినా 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 సాగదీసి చెప్పు. బయట వాళ్ళ చెడు వినటానికి చెవి ఇష్టపడింది, కానీ ఎవడైనా నీ తప్పు చెప్తే మాత్రం లోపటి నుంచి బొస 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 బొస. ఎవరో బయట వాళ్ళ దాకా ఎందుకండి, కన్న తల్లి 20 సంవత్సరాలు పెంచి పెద్ద చేసిన తల్లి, తన రక్తపు చుక్కలు దారబోసి కార్పొరేట్ స్కూల్లో కాలేజీలో చదివిస్తున్న ఆ తండ్రి, ఆ తల్లి నీవేదైనా తప్పు చేస్తే నీ దగ్గరికి వచ్చి, అమ్మాయి ఏంటిట్లా అని తల్లి అందనుకో, నా ఇక స్టార్ట్ చేసావా, స్టార్ట్ చేసావా, ఇంటికి వస్తే చాలు జోరీగలాగా గుయ్యి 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 గుయ్యి, అందుకే నేను ఇంటికి రానంది. అరే కన్న తల్లి గద్దిస్తేనే లోబడనటువంటి పరిస్థితి ఈరోజు లోకంలో ఉంది. మానవ బ్రతుకులో ఎవరి చెడైనా వినటానికి, ఎవరి చెడైనా వినటానికి మనిషి చెవి ఇష్టపడింది, కానీ ఎవరైనా తన తప్పు చెప్తే మాత్రం మనిషి చెవి వినటానికి ఇష్టపడదు. అయినా అట్లాంటి చెడ్డోను కూడా కయీను ప్రేమించి, కయీను నువ్వు దిద్దుకో, కయీను దిద్దుకో అన్నాడు. ఒకరోజు తమ్ముడిని చంపేశాడు. చంపిన సంగతి దేవుడు చూశాడా లేదా? చంపిన సంగతి దేవుడు చూశాడా లేదా? దేవుడే వచ్చి అంటాడు, కయీను, ఓ కయీను, అయ్యా వినండి, కయీను, ఓ కయీను, నీ తమ్ముడైన హేబేలు ఎక్కడా? కయీను ఎంత ప్రేమగా అంటున్నాడో చూడండి. ఒకవేళ దేవుని స్థానంలో గనక మనముంటే కయీను పేరుకు ముందు ఒక డాక్టరేట్ డిగ్రీ ఇచ్చేవాళ్ళం. ఒరే నరహంతకుడా కయీను ఎక్కడ రానేవాళ్ళం. దేవుడు అట్లా అనలా. ఏమంటాడో తెలుసా? కయీను నీ తమ్ముడైన హేబేలు ఎక్కడా అంటాడు. చూడండి ఎట్లాంటి మాట మాట్లాడుతున్నాడు. ఏమయ్యో, నన్నేదో వాచ్మెన్గా నా తమ్ముడికి పెట్టినట్టు నాకు నెల నెల జీతం ఇస్తున్నట్టు ఏ మాటలు, నా తమ్ముడికి ఏమైనా నేను కావలి వాడినా అంటే ఈ కయీను ఎవరంటే హృదయ కాఠిన్యత కలిగిన వాడు. బిడ్లరా, బైబిల్లో దేవుడు మాట్లాడిన హృదయ కాఠిన్యత కలిగి ఆ చిన్న బలహీనతల చేతిలో ఓడిపోయి జీవితాలు నాశనం చేసుకున్న భక్తులు ఎంతోమంది. వారిలో మొట్టమొదటి వాడు ఎవరయ్యంటే, అగ్రజుడు ఎవరయ్యంటే కయీను.
సరే, కయీను తర్వాత బైబిల్లో కొంతమందిని చూడండి. సొలొమోను భక్తుడు ఉన్నాడు. నక్షత్రంలాగా దేవుని కొరకు ప్రకాశించిన వాడు, దేవుని కొరకు బ్రతికినటువంటి వాడు. సొలొమోను తప్పు చేసిన సంగతి దేవుడు ఎరిగి బైబిల్లో రాయబడిన మాట, సొలొమోనుతో 2 పర్యాయాలు దేవుడు మాట్లాడాడట. ఎన్ని పర్యాయాలు? 2 పర్యాయాలు దేవునితో దేవుడు మాట్లాడాడట. సొలొమోనా జాగ్రత్త, సొలొమోనా దిద్దుకో, సొలొమోనా సరిచేసుకొని 2 పర్యాయాలు మాట్లాడితే బైబిల్లో రాయబడిన మాట, సొలొమోను హృదయ కాఠిన్యత కలిగిన వాడై దేవుడు తనతో 2 మార్లు మాట్లాడిన దేవుని మాటను దాటేశాడు. చివరికి ఏమయ్యాడు? ఏ చేతులతో దేవుని మందిరాన్ని కట్టాడో అదే చేతులతో శాపగ్రస్తమైన విగ్రహారాధన గుళ్ళను కట్టాడు. సరే, అక్కడ దాకెందుకు? యేసయ్యకున్న 12 మంది అపోస్తుల్లో ఇస్కరియోతు యూదా మీరు ఎరుగుదురు కదా. యేసయ్య పదే పదే చెప్తూ ఉంటారు, దొంగిలించొద్దు, మీకు కలిగిన వాటిని ఎట్లా చేయండి, దొంగిలించవద్దు అని ప్రభు చెప్పారు. ఆ మాట విన్నాడు. కానీ తప్పు జరిగింది, దొంగిలించాడు. ఆ తర్వాత యేసు ప్రభుని 30 వెండి నాణాలకు బేరం ఆడాడు. బేరమాడిన సంగతి యేసయ్యకి తెలిసి ఆ రోజు పస్కా బలి జరిగేటప్పుడు యేసయ్య ఒక మాట అన్నారు, మీలో ఒకడు మీలో ఒకడు మీలో ఒకడు నన్ను ఇట్లా అప్పగించబోతున్నాడు అని ప్రభు చెప్పారు. గమనించండి, అసలు ఈ కార్యక్రమాలన్నీ జరగక మునిపే ఒకేసారి దొంగతనం చేయలేదు. ఎట్లా చేసి ఉంటాడు? దొంగిలిస్తే బాగుండు, కొంత డబ్బు పక్కన పెడితే బాగుండు, కానుకొచ్చినట్లు కొన్ని నా జేబులో వేసుకొని, కొన్ని కానుకలు సంచిలో వేసుకొని ఇంతే ఇంతే వచ్చినాయ్యా నన్ను చెప్తే బాగుండు. గమనించండి, ఏ పాపమైనా మొదట ఎక్కడ బయలుదేరిద్ది? ఎక్కడ బయలుదేరిద్ది? మనస్సులో బయలుదేరిద్ది. మనం అనుకుంటాం ఈ చిన్నవి నన్ను ఏం చేస్తాయిలే అని. ఆ మధ్య 250 మంది కలిగినటువంటి ఒక పెద్ద విమానం అమెరికా నుంచి ఇంగ్లాండ్ దేశానికి వెళ్తూ ఉంటే సముద్రపు నట్టనడి సముద్రాన ఆ విమానం బ్రద్దలై 250 మంది ప్రయాణికులు ఆ సముద్రంలో పడి చనిపోయారు. ఎందుకు చనిపోయారు, ఎందుకు యాక్సిడెంట్ జరిగిందని వివరాలు తీస్తే, ఆ ట్రాక్ రికార్డు తీస్తే, ఆ మెకానిక్ ఆ విమానంలో పలానా చోట ఒక స్క్రూ లూజ్ అయింది, ఫిట్ చేద్దాం అని అనుకునే లోపు టీ వచ్చిందట. టీ తాగుతూ అది మర్చిపోయాడట. ఈలోపు విమానం ఎగిరిపోయిందట. విచిత్రం చూడండి, సరిచేయని ఒక చిన్న బోల్ట్ 250 మంది ప్రయాణికులను పట్టున పెట్టుకుంది.
భక్తి జీవితం కూడా అంతే. ఈరోజు ఈ వాక్యం వింటున్న నీ బ్రతుకులో ఆ చిన్న చిన్న బలహీనతలు ఏవైతే ఉన్నాయో వాక్యం విన్న తర్వాత అది లోపమని నీకు తెలిసిన తర్వాత ఆ పాపాన్ని, అపరాధాన్ని ఎక్కడికక్కడ నువ్వు దిద్దుకోవటం ప్రారంభిస్తే ప్రభువును చేరే వరకు ఆత్మీయుడిగానే నువ్వు బ్రతుకుతావు. Praise the Lord. ప్రభువును చేరుకునే వరకు ఆ భక్తి జీవితాన్ని కాపాడుకుంటూనే నువ్వు బ్రతుకుతావు. చూడండి, యేసయ్య ఎప్పుడూనండి ఎంత తప్పు చేసిన వాడినైనా పోగొట్టుకోవటానికి ఇష్టపడ్డం, వాడిని బ్రతికించుకోవటానికే దేవుడు ఆరాటపడతాడు. వాడిని బ్రతికించుకోవటానికి ఆరాటపడతాడు. ఇస్కరియోతు యూదా 30 వెండి నాణ్యాలకు తనను బేరమాడాడు అన్న సంగతి యేసయ్యకి తెలిసి కూడా ఆ భోజన పంక్తిలో కూర్చున్నప్పుడు ప్రభు ఒక మాట అన్నారు, మీలో ఒకడు నన్ను అప్పగించబోతున్నాడు. పేతురు అన్నాడు, అయ్యా నేనా? యోహాను అన్నాడు, అయ్యా నేనా? తోమా అన్నాడు, అయ్యా నేనా? వాళ్ళు అంటా ఉంటే యూదా కూడా ఏమన్నారు తెలుసా? ప్రభా నేనా? అప్పటికి ప్రభు స్పష్టంగా చెప్పాడు, నీవన్నట్టే, నీవన్నట్టే. ఇంత స్పష్టంగా చెప్పిన తర్వాత తను అక్కడికక్కడే దేవుని పాదాల మీద పడి ఆ మూర్ఖపు హృదయం నాదేనయ్యా అని ఏడిస్తే, ఒక భక్తుడు అంటాడు, ఒకవేళ యేసయ్య పాదాల మీద పడి ఏడిస్తే యూదాకు మరలా దేవుడు అవకాశం ఇచ్చేవాడు. యూదాను దేవుడు ఎలా వాడుకునేవాడు అంటే ఒక చరిత్రకారుడు చెప్తాడు, యూదా స్థానం పౌలు స్థానం వాస్తవంగా యూదాదట. పౌలును తర్వాత ఎట్లా వాడుకున్నాడు, యూదాను దేవుడు అలా వాడుకోవాలనుకున్నాడట. అంటే ఆకాశ నక్షత్రం లాగా అంత ప్రకాశించాల్సినటువంటి యూదా సాతాను కాళ్ళ కిందేసి ఎందుకు తొక్కబడ్డాడో తెలుసా? ఒక చిన్న తప్పుడు ఆలోచన, దేవుని వాక్యం తన దగ్గరకు వచ్చిన హృదయాన్ని కఠినపరుచుకునే ఆ వ్యక్తిత్వం ధృవతారలాగా వెలిగినటువంటి వాళ్ళు నేలపాలైపోయారు. సొలొమోను దగ్గరికి వాక్యం వచ్చింది, పశ్చాత్తాపడలా. యూదా దగ్గరికి దేవుని వాక్యం వచ్చింది, పశ్చాత్తాపడలా. కయీను దగ్గరకు వాక్యం వచ్చింది, పశ్చాత్తాపడలా. తప్పు చేసిన అదే దావీదు దగ్గరికి దేవుని వాక్యం వచ్చింది. కపటపు నడత నడిచాడు నిజమే, అయ్యలారా వినండి, కపటపు నడత నడిచాడు నిజమే, కళ్ళు పాడైపోయింది, ఒళ్ళు పాడైపోయింది, ఒక అపవిత్రుడిగా తాను మారిపోయాడు నిజమే. 9 నెలల పాటు తన గుట్టును దాచుకుంటూ దాచుకుంటూ దేవుని సన్నిధిలో నటిస్తూ తాను బ్రతికాడు నిజమే. ఎప్పుడైతే నాతాను ప్రవక్త దేవుని వాక్యాన్ని మోసుకొని వచ్చాడో, ఆ వాక్యం వినటంతో అప్పటికప్పుడే కుప్పలాగా కూలిపోయి, నేను పాపం చేశానయ్యా, ఎస్, నేను అట్లా చేయాల్సింది కాదయ్యా. ఎంత భక్తి అనుభవాలు కలిగిన నా బ్రతుకులో నాకంటూ ఎలాంటి చేదైన అనుభవాలు అనుభవించాల్సి వస్తుందని నేను కలగనలేదయ్యా. దేవుని హృదయానుసారుడని పిలువబడిన నేను ఈ అపవిత్రుణ్ణవుతానని, దేవుని హృదయానుసారుడని పిలువబడిన నేను నరహత్య చేస్తానని, 9 నెలల పాటు నటిస్తూ బ్రతుకుతానని ఎన్నడూ నేను అనుకోలేదయ్యా. అలాంటి ఘోరమైన బ్రతుకు నాదేనయ్యా అని దేవుని పాదాల మీద పడి పశ్చాత్తపడి ఏడవటం ప్రారంభించాడు. బైబిల్ ఏమని రాసిందో తెలుసా? ఎవడు దీనుడై నలిగిన హృదయము గలవాడై నా మాట విని వణుకుచూ ఉంటాడో వాని మీదే నేను దృష్టి నిలిపాను అంటాడు. గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రభుకు స్తోత్రాలు. గట్టిగా గట్టిగా హల్లెలూయా. ఎవడు దీనుడై నలిగిన హృదయము గలవాడై నా మాట విని వణుకుచూ ఉంటాడో వాని మీదే, వాని మీదే, వాని మీదే. నేను ముగిస్తున్నాను, నా వైపు చూడండి. ఈరోజు ఈ వాక్యం వింటున్న నీ బ్రతుకులో, నా బ్రతుకులో నీలో పూర్తిగా తప్పుంది అని దేవుడు అనట్లా, నేను పొరపాటున అంటలా, దేవుడు అంటలా. నీలో ఎన్నో చాలా శ్రేష్టమైన లక్షణాలు ఉన్నాయి. ఆ శ్రేష్టమైన లక్షణాలతో పాటు కొన్ని బలహీనతలు కూడా నీ లోపటున్నాయి, కొన్ని లోపాలు నీ లోపటున్నాయి, దేవునికి అయిష్టమైన కొన్ని అవిధేయతలు నీ లోపటున్నాయి. నా దేవుడు ఏమంటాడంటే, చిన్నది అని ఆ చిన్నదాన్ని వదిలేయకు. పులిసిన పిండి కొంచెమైనా ముద్దంతా చెరిపేస్తుంది కదా, ఆ పులిసిన దాన్ని నువ్వు తీసేయకపోతే ముద్దంతా పాడైపోద్ది. ఆ చచ్చిన ఈగలను తైలంలో నుంచి నువ్వు త్వరగా తీసేయకపోతే తైలమంతా కప్పు కొట్టుకుపోద్ది. పడినటువంటి ఆ చిన్న నిప్పును వెంటనే నువ్వు ఆర్పకపోతే, అయ్యో ఇక్కడ నిప్పు పడిందని నిప్పును ఆర్పకపోతే ఆ చిన్న నిప్పు విస్తారమైనటువంటి అడవిని తగలబెడుతుంది.